స్వచ్ఛమైన వాక్యం ద్వారా ఆత్మీయంగా బలపడాలని ఆశిస్తున్నారా? కుటుంబంలో శాంతి సమాధానం లేక ఎంతో వేదనతో ఉన్నారా? ఏ పని చేసినా ప్రతిఫలం లేక కునిగిపోతున్నారా? అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందులతో, గర్భఫలం లేక, వివాహం జరుగుక, ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారా? అయితే మీకు శుభవార్త. నంబూరులో దేవుని మహాకృపతో నిర్మించబడిన 20,000 మంది సంఘ సభ్యులు కలిగిన అద్భుతమైన అతిపెద్ద మందిరం కల్వరి టెంపుల్ మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే స్వచ్ఛమైన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ ఎంతగానో ఆత్మీయంగా బలపడుతూ వారి కుటుంబాలను కట్టుకుంటున్నారు. చెడు వ్యసనాల నుండి విడిపించబడుతున్నారు. ప్రతి ఆదివారం మందిరంలో జరిగే ఆరాధనలలో దైవజనులు మరియు కొన్ని వేల మంది కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనేక అద్భుతాలు చేస్తున్నాడు. అనేక మంది వచ్చి సంతోషంతో సాక్ష్యం చెబుతున్నారు. కనుక మీరును రండి, మీరు కలిగి ఉన్న ప్రతి సమస్య నుండి విడుదల పొందుకోండి. తప్పక రండి, కుటుంబంగా రండి. కల్వరి టెంపుల్ నంబూరులో ప్రతి ఆదివారం 4 ఆరాధనలు. మొదటి ఆరాధన ఉదయం 4 గంటలకు, రెండవ ఆరాధన ఉదయం 6 గంటలకు, మూడవ ఆరాధన ఉదయం 10 గంటలకు, నాలుగవ ఆరాధన సాయంత్రం 6 గంటలకు. స్థలం కల్వరి టెంపుల్ నంబూరు.